Welcome to Life Dream TV. This is your Shivanjana Reddy from Andhra Pradesh. మన భారతదేశంలో పూజా పునస్కారాలకు ఈ ప్రపంచంలోని ఎంతో ప్రత్యేకత ఉన్న దేశం. అయితే మన దేశంలో ఎక్కువగా స్త్రీలు పూజలు చేస్తూ ఉండడం గమనిస్తూ ఉంటాం. నిజానికి మన శాస్త్రాల ప్రకారం ఒక పురుషుడు పెళ్ళైన తరువాత, గృహస్థుడైన తరువాత ఇంటిలో పూజలు చేయడం ఆడవాళ్ళ కంటే మగవాళ్లే ఉత్తమమని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇవాల్టి ఈ ఎపిసోడ్లో శివాభిషేకం ఎలా చేసుకోవాలి, వాటి విధి విధానాలు నాకు తెలిసినంత వరకు నేను చూపిస్తాను. మగవాళ్ళు పూజ చేసేటప్పుడు ఒంటి మీద షర్టును ధరించకూడదు. తరువాత బొట్టు లేకుండా ఏ పూజ కూడా మనము మొదలు పెట్టకూడదు. కనుక ఇది శివ పూజ కనుక నుదుటి మీద విభూతితో 3 నామాలను ధరించి చక్కగా కుంకుమతో కానీ గంధంతో కానీ నుదుటిన ఒక బొట్టు పెట్టుకుని పూజ మొదలు పెట్టుకోవాలి. ముందుగా పూజ గదిని బాగా శుభ్రం చేసుకున్న తర్వాత దీపాలు వెలిగించుకోవడానికి అన్నిటినీ మనము సమకూర్చుకోవాలి. చాలామంది ఇక్కడ మనకు ఒక సందేహం అడుగుతూ ఉంటారు, ఒక్క దీపంలో ఎన్ని ఒత్తులు వేయాలి, ఎన్ని దీపాలు వెలిగించాలి అనేసి. నాకు తెలిసినంత వరకు దీపాలు వెలిగించుకోవడం లేదా ఒకే దీపంలో 3 ఒత్తులు వేసి వెలిగించుకోవడం మంచిదనేసి చాలా మంది చెప్తూ ఉంటారు. బేసిక్గా నేను చాగంటి కోటేశ్వరరావు గారి ఉపన్యాసాలను అనుసరిస్తూ ఉంటాను కాబట్టి ఆయన చెప్పిన ప్రకారం 3 దీపాలు వెలిగించుకోవడం లేదా ఒకే దీపంలో 3 ఒత్తులు వెలిగించుకోవడం మంచిదనేసి నేను నమ్ముతాను. సో నేను అదే ఎప్పుడు ఫాలో అవుతూ ఉంటాను. కాకపోతే దీపం వెలిగించిన తరువాత కానీ వెలిగించక ముందు కానీ పసుపు కుంకుమ అనేది మనము దీపాలకు పెట్టాలి. అలా పెట్టకపోతే అది అమంగళానికి గుర్తనేసి అంటూ ఉంటారు. అందుకే మీరు బాగా గమనించినట్లయితే చనిపోయిన వాళ్ళ దగ్గర దీపం వెలిగిస్తారు, కానీ వాటికి పసుపు కుంకుమ పెట్టరు. సో కనుక మనము దీపం వెలిగించే ముందును కానీ తర్వాత కానీ పసుపు కుంకుమ పెడితే అది మంగళానికి గుర్తు. మంగళం అంటే శుభం అని అర్థం. ఇకపోతే చాలా మంది ఇంట్లో శివలింగాన్ని పూజ చేసుకుంటుంటారు. వాళ్ళంతా శివలింగాన్ని అలానే బయట పెట్టేయకూడదు. ఎందుకంటే మనం ఎప్పుడూ రోజు పూజ చేయం కాబట్టి పూజ చేయని రోజులలో మనం ఏం చేయాలంటే ఒక బాక్స్లో బియ్యంని కానీ లేదా ఒక కప్పులో వాటర్ని కానీ తీసుకుని వాటిలో లింగాన్ని పెట్టి పూర్తిగా కవరప్ చేసేయాలి. అలానే మనం బయట పెట్టుకోకూడదు, ఎందుకంటే అలా పెట్టుకోకూడదు అనేసి శాస్త్రాలు చెప్తున్నాయి. ఆ తరువాత లింగాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ కింద పేపర్ వేయకుండా కానీ లేదంటే ఏదైనా పీట వేయకుండా కానీ పెట్టకూడదు. అలా పెడితే అలక్ష్మి కలుగుతుందనేసి చాలా మంది చెప్తూ ఉంటారు. సో కనుకనే నేను ఎప్పుడు కింద ఏదైనా ఒక పేపర్ కానీ లేదంటే బుక్కులు కానీ లేదంటే ఒక పీట కానీ ఉపయోగించి అభిషేకానికి నేను సిద్ధం చేసుకుంటూ ఉంటాను అనమాట. మీరు చూసారా, కింద బుక్స్ అనేది ఉన్నాయి. సో ఇది ఒక బాక్స్, ఇందులోనే నేను ఎప్పుడు శివలింగాన్ని పెట్టి కవరప్ చేస్తుంటాను. పూజ వచ్చినప్పుడు మాత్రం దీన్ని బయట తీస్తాను, తర్వాత మళ్ళీ అందులోనే పెట్టేసి క్లోజ్ చేసేస్తాను.
ఇకపోతే అన్నీ సిద్ధం చేసుకున్న తర్వాత మనం మంచి నీటిని ముందుగా ఏర్పాటు చేసుకోవాలి. ఎక్కడ ఎంగిలి చేయకుండా ఎవరు వాడుకుని ఉండే నీళ్ళని కానీ, లేదంటే అప్పటికప్పుడే బోర్వెల్లో వస్తూ ఉంటాయి వాటర్. ఆ వాటర్ అయితే ఇంకా శ్రేష్టం, ఎందుకంటే అవి ఇక్కడ ఎంగిలి చేయబడకుండా ఉంటాయి కాబట్టి ఇంకా మనకు చాలా మంచిది అనమాట. తర్వాత ముందుగా మనం మంచినీటితో శుభ్రంగా లింగాన్ని కడుక్కోవాలి. తరువాత అభిషేకం చేసేటప్పుడు మొబైల్ ఫోన్లో కానీ లేదా మీ దగ్గరలో ఉన్న టీవీలో కానీ రుద్రం కానీ నమకం కానీ ప్లే చేసుకుంటూ అభిషేకం చేయడం చాలా మంచిది. ఎందుకు అంటే రుద్రం నమకం ఎక్కువగా అభిషేకం చేసేటప్పుడు ఉపయోగిస్తారు. సో చాలా మంచిదన్నమాట. ఇకపోతే అభిషేకం కావాల్సిన పదార్థాలు పంచామృతాలని అంటారు. పంచామృతాల్లో పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదార, ఈ వీటినన్నిటినీ పంచామృతాలు అనేసి అంటారనమాట. పూలు, పండ్లు, పంచదార, పసుపు, కుంకుమ, ఇంకా అభిషేకానికి కావాల్సిన డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అనమాట. అంటే కడ్డీలు కానీ కర్పూరం కానీ వాటిని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ ఒకటి మీరు బాగా గమనించినట్లయితే పూజ చేసే వ్యక్తికి కుడి పక్కన మాత్రమే మనం అభిషేకానికి ఉపయోగించేటిని పెట్టుకోవాలి, ఎడమ పక్కన పెట్టుకోకూడదు. ఇది ఒక నియమం ఉంది, అభిషేకం చేసేటప్పుడు ఇది ఒక నియమం. ఇకపోతే శివాభిషేకానికి పాలమట్టం అనేది చాలా అవసరం అన్నమాట. పాలమట్టం అంటే ఏంటంటే ఈ విధంగా ప్లేటు, శివుడి మీద వేసిన జలాలు కానీ అభిషేక తీర్థాలు కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ అవి ఉత్తరం వైపే జారే విధంగా ఏర్పాటు చేసుకోవాలి. ఆ విధంగా ఉత్తరం వైపే జారేలా చేసుకోవాలి. ఇలాంటి అభిషేకానికి సంబంధించిన వస్తువులన్నింటినీ srikalahasthi కానీ srisailam కానీ మీకు దొరుకుతాయి, ఏవైనా సరే మీకు దొరుకుతాయి. శివుడి మీద పడే జలాలన్నింటినీ ఇక్కడ ఉత్తరం వైపు వచ్చేలా ఏర్పాటు చేసుకున్నాం కాబట్టి వాటినన్నింటినీ కలెక్ట్ చేసుకోవడానికి చిన్న కప్పు లాంటిది ఆ ఉత్తరం కింద మనం ఏర్పాటు చేసుకోవాలి. ఇప్పుడు మీరు చూసినట్లయితే ఒక చిన్న కప్పు అనేది మేము అక్కడ ఏర్పాటు చేశాను. సో ఇప్పుడు అక్కడ లింగం మీద పడినవన్నీ ప్రతి ఒక్కటి పాలు కానీ పెరుగు కానీ నెయ్యి కానీ తేనె కానీ ఏవైనా సరే అవన్నీ ఆ కప్పులోకి వచ్చి పడతాయి. తర్వాత మనం దాన్ని తీసుకొని ప్రసాదంగా నైవేద్యంగా మనము దేవుడి ముందు పూజ ముగించే ముందు మళ్ళీ దాన్ని పెడతామన్నమాట. ఆ విధంగా మనం ఏర్పాటు చేసుకోవాలి. ఇకపోతే మనం ఏ పనైనా మొదలు పెట్టేటప్పుడు మనం విఘ్నేశ్వరుడికి పూజ చేయాలి అనేసి చెప్తూ ఉంటారు. సో పూజలో కూడా తొలి పూజ విఘ్నేశ్వరుడికి మనము ఇచ్చి తర్వాత అభిషేకానికి కావాల్సిన ప్రొసీజర్ని మనం ఫాలో అవ్వడం ఆనవాయితీ.
పంచామృతాలలో మొదటి స్థానమైనది ఆవు పాలు. స్వామివారికి మొదటిసారి అభిషేకంలో ఆవు పాలని స్వామివారికి సమర్పిస్తారు అభిషేకంగా. ఎవరైతే ఆవు పాలని సమర్పిస్తారో వాళ్ళ హృదయంలో ఉన్న కోరికను స్వామివారికి భక్తులు విన్నవించుకోకుండానే తీరుస్తాడనేసి పురాణాలు చెప్తున్నాయి. ఇకపోతే రెండవ స్థానంలో మనము పెరుగును ఉపయోగిస్తాం. లింగం మీద namakam chamakam వింటూ లేదా ఓం నమ శివాయ అంటూ రుద్రం చదువుకుంటూ శివనామ స్మరణ చేసుకుంటూ అభిషేకం పెరుగుని స్వామివారి మీద రెండవ స్థానంలో పెరుగును ఉపయోగిస్తారు. ఇక అభిషేకంలో మూడవ స్థానంలో ఆవు నెయ్యిని మనము ఉపయోగిస్తాం అన్నమాట. ఎట్టి పరిస్థితుల్లోనూ మనం అభిషేకానికి ఉపయోగించే పాల ఉత్పత్తులలో గేదెకు సంబంధించినవి మనం ఉపయోగించకూడదు. శివ పూజకు అవి నిషిద్ధం. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆవు పాలని మనము ఉపయోగించాలి. నెయ్యి, పాలు, పెరుగు వీటిని అన్నిటినీ. ఇక అభిషేకాలలో ఉన్న పంచామృతాలలో నాలుగవ స్థానంలో మనము తేనెను స్వామివారికి సమర్పిస్తాం. ఇకపోతే పంచామృతాలలో చివరి స్థానమైన పంచదారని చివరిగా అభిషేకానికి మనము ఉపయోగిస్తాం. ఇక్కడ పళ్ళని కూడా మనం ఉపయోగించవచ్చు. నల్ల ద్రాక్ష కానీ, ఏదైనా అరటి పండు కానీ, యాపిల్ పండులు కానీ మనం వీటిని ఉపయోగించవచ్చు. ఎప్పుడైనా సరే శివాభిషేకానికి కానీ, శివ పూజకు కానీ, ఏ దేవత ఇతర విగ్రహ పూజలకు కానీ కాయలను ఉపయోగించరాదు. పండు మాగిపోయిన పండులను మాత్రమే ఉపయోగించాలి. ఇకపోతే శివాభిషేకంలో చాలా ప్రధానమైన విషయం ఇదే. శివుడి మీద వేసిన పంచామృతాలను ఎట్టి పరిస్థితుల్లోనూ డైరెక్ట్గా చేతులతో తీయరాదు. ఏదైనా మెత్తటి వస్తువు, పువ్వు కానీ వాటితో మనం ఉపయోగించుకొని ఉత్తరం వైపు మాత్రమే తీయాలి. వెనక్కి కానీ ముందుకి కానీ అభిషేకపు వస్తువులని, అభిషేకపు జలాలని తీయరాదు. ఉత్తరం వైపు చిన్నగా కింద మనము ఏర్పాటు చేసుకున్న చిన్న బాక్స్లోకి పడే విధంగా ఉత్తరం వైపు మాత్రమే జరుపుకుంటూ తీసుకోవాలి. అలా అభిషేకం పూర్తయిపోయిన శివలింగాన్ని సపరేట్ ప్లేట్లోకి తీసుకుని శుభ్రంగా కడిగి మళ్ళీ ఒక పీఠాన్ని ఏర్పాటు చేసుకుని దాని మీద శివలింగాన్ని ఏర్పాటు చేసుకుని అలంకరణ అనేది పువ్వులతో మనం మొదలు పెట్టుకోవచ్చు.
అలా పీఠం మీద ఏర్పాటు చేసుకున్న శివలింగానికి తొలుత మనము గంధంతో కానీ లేదా అది అవైలబుల్లో లేకపోతే పసుపు కుంకుమతోని స్వామివారిని మనం అలంకరించుకోవచ్చు. ఇక్కడ కొందరు అభిషేకానికి ఉపయోగించిన తర్వాత ఆ పళ్ళతో కూడా స్వామివారిని అలంకరిస్తారు. ద్రాక్ష పళ్ళతో కూడా అలంకరిస్తారు. దానిమ్మ గింజలు ఉంటాయి కదా, వాటితో కూడా అలంకరిస్తారు. తర్వాత అన్నం ఉంటది కదా, అన్నంతో కూడా స్వామివారిని అలంకరిస్తారు. అది వాళ్ళ ఇంట్రెస్ట్ బట్టి, వాళ్ళ భక్తిని బట్టి, అంటే వాళ్ళకున్న కోరికను బట్టి వాళ్ళు స్వామివారిని ఏ విధంగా అయినా సరే అలంకరించుకోవచ్చు. ముఖ్యంగా స్వామివారికి జిల్లేడు పువ్వులు, బిల్వపత్ర ఆకులతో స్వామివారికి పూజించడం శ్రేష్టం. మన దగ్గర ఉండే ఏ పూలైనా సరే మనము స్వామివారికి మనకు నచ్చిన విధంగా అలంకరించుకోవాలి. ఒక్కొక్కరు ఒక్కొక్క వే ఆఫ్ స్టైల్లో అలంకరిస్తూ ఉంటారు. కానీ ఇక్కడ చాలామంది మిస్టేక్ చేస్తున్న విషయం ఏంటంటే భక్తితో అలంకరించరు. ఎంతసేపు లింగాన్ని బాగా అలంకరించామా, ఏ ఏ డిఫరెంట్ టైప్ ఆఫ్ ఫ్లవర్స్ను ఉపయోగించామనే దాని మీద కాన్సన్ట్రేషన్ చేస్తారు. కానీ మనం స్వామివారి మీద స్వామివారికి పువ్వు సమర్పిస్తున్నాము అనేసి ఒక భావనతో అర్పించే వాళ్ళు చాలా మంది అరుదుగా ఉంటారు, చాలా తక్కువగా ఉంటారు. సో పువ్వులు ఎలా పెట్టాము, ఇక్కడ పెట్టాము అన్నది కాదు ఇంపార్టెంట్. సో స్వామివారికి సమర్పించేటప్పుడు స్వామివారికి సేవిస్తున్నట్టు, స్వామివారికి సమర్పిస్తున్నట్టు మనం భావించి ఇస్తే మన పూజకు ఫలితం ఉండే అవకాశం. ఇలా పూలతో అలంకరించుకున్న తర్వాత స్వామివారి నైవేద్యానికి మనం అన్ని సిద్ధం చేసుకోవాలి. ఇక్కడ నైవేద్యంలో ముఖ్యంగా బెల్లం ఉండే విధంగా చూసుకోవాలి. బెల్లం ఎవరైతే ప్రతిరోజు స్వామివారికి సమర్పిస్తారో ఆ ఇంట ఆరోగ్యం ఉంటుందనేసి శాస్త్రాలు చెప్తున్నాయి. తర్వాత నైవేద్యంలో ఎట్టి పరిస్థితుల్లోనూ కాయలు వాడకూడదు. అంటే పచ్చిగా ఉండే అరటి పండ్లు కానీ, పచ్చిగా ఉండే ఏ ఫ్రూట్స్ అయినా సరే వాడకూడదు. పండు మాగిన ఫ్రూట్స్ మాత్రమే ఉపయోగించాలి. కాయలు శివ పూజకు కానీ ఏ ఇతర పూజలకు కానీ నిషిద్ధం. చివరిగా ఏ పూజకైనా ముగింపు స్వామివారి హారతితో ముగిస్తాం. ఇక్కడ కూడా అభిషేకం, అలంకరణ పూర్తి చేసుకున్న తర్వాత స్వామివారికి కర్పూర హారతిని సమర్పించి అభిషేకాన్ని ముగిస్తాం.
ఇదండి శివాభిషేకం విధానం. నేనెప్పుడు పూజ వచ్చే విధానాన్ని మీకు చూపించే ప్రయత్నం మాత్రమే చేశాను. నచ్చిన వాళ్ళు ఆచరించండి, నచ్చని వాళ్ళు కూడా ఆచరించండి. ఎందుకంటే భగవంతుడి పూజ ఎప్పటికీ వేస్ట్ కాదు కాబట్టి. ఇది ఇవాళ ఎపిసోడ్. మరో ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో, మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వస్తాను. Until then, keep watching Life Dream TV and subscribe. This is your Shivanjana Reddy signing off.